ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. నెంబర్ వన్, భారత రాజ్యాంగాన్ని ఎందుకు పెట్టాలి అని అనుకున్నప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, పరువు హత్యలు జరుగుతున్నాయి, కులపరమైన మతపరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, అన్నింటికీ మించి జీవించే హక్కుపై దాడి జరుగుతుంది. పసి వయసులోనే పిల్లల్లో, స్కూల్ పిల్లల్లో మేము ఎక్కువ తక్కువ కులాలం అనేటువంటి భావన వస్తూ ఉంది. అంతకు మించి అశాస్త్రీయపరమైన భావజాలం విపరీతంగా సమాజంలో పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. కాబట్టి వాటికి విరుగుడుగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి శాస్త్రీయ భావజాలాన్ని, ఆదేశిక సూత్రాలను, పౌరులకున్న ప్రాథమిక హక్కులను చెప్పటానికి కూడా భారత రాజ్యాంగం పెట్టడం ఒక సముచితమైన సబ్జెక్టుగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇక నేను చెప్పే రెండవ అంశం, విద్య కాంకరెంట్ లిస్ట్ ఉమ్మడి జాబితాలో ఉంది. ఉమ్మడి జాబితాలో ఉండటమే కాకుండా కరికులం తయారు చేసేటప్పుడు ఎన్సీఈఆర్టీ వాళ్ళు తయారు చేసిన కరికులాన్ని రాష్ట్ర స్థాయిలో ఉన్న ఎస్సీ ఎస్సీఈఆర్టీ వాళ్ళు యాజ్ it ఈజ్గా అమలు పరచాలనేటువంటి నిబంధన ఏం లేదు. అరవై శాతం అంశాలు సిబిఎస్ఈ సిలబస్కు సమానంగా ఉంటూ నలభై శాతం అంశాలు మాత్రం స్థానిక అవసరాలు, సంస్కృతి, ప్రాధాన్యత అంశాలు వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి మార్చుకునే అవకాశం ఎస్సీఆర్టీకి ఉంది. స్టేట్ లెవెల్ ఉన్న ఎస్సీఆర్టీకి ఉంది. ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఐదేళ్ళకు ఒకసారి పుస్తకాలు రాయాలి. దురదృష్టవశాత్తు పదేళ్లుగా పాఠ్యపుస్తకాలు మారలేదు తెలంగాణలో. ఇప్పుడు ఆ ప్రక్రియ ఒకటి ప్రారంభమైంది. నిన్న మొన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య పైన సమీక్ష చేసింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి కరికులం ఉండాలి, ఉన్నత స్థాయి కరికులం ఉండాలి, మనిషిని మనిషిగా గౌరవించే కరికులం ఉండాలని చాలా పెద్ద ఎత్తున వారు బోధించారు. వారు కేవలం మాటలకు పరిమితం కాకుండా మంచి పౌరులను తయారు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం తనకున్నటువంటి విశేషమైన అధికారాలు ఎస్సీఈఆర్టీ ద్వారా ప్రముఖమైన అంశాలు చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో డెబ్బై ఐదు శాతం ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలు డెబ్బై ఐదు శాతానికి మించి ఉన్నారనేది మనకి లెక్కలకు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. వాళ్ళ దగ్గర లెక్కలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ డెమోగ్రఫికల్ స్టాటిస్టికల్ డేటా పరంగా చూసినా రాజ్యాంగం కావాల్సింది బలహీన వర్గాలకి, రాజ్యాంగం బలమైన వర్గాలకి రాజ్యాంగం అవసరం లేదు. ఈ దేశంలో రాజ్యాంగం కావాలని కోరుకునే అట్లా తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో వాళ్ళ వాళ్ళ సాంస్కృతికపరమైన స్థానిక విషయాలను ఇప్పటికే వాళ్ళ వాళ్ళ ఎస్సీఆర్టీలో ప్రముఖంగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతకుముందు రమేష్ గారు చెప్పినట్టు వారి జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు పదే పదే రాజ్యాంగాన్ని మాట్లాడుతున్నారు కాబట్టి వీరు ఆ రాజ్యాంగాన్ని మాట్లాడి నిలబెట్టాలని చెప్పే వీళ్ళు పాఠ్యంగా పాఠ్యాంశంగా తీసుకురావటంలో పెద్దగా అబ్జెక్షన్ ఉండకపోవచ్చు. రెండవ అంశం. ఇక మూడవ అంశం, చివరి అంశం, ఎట్లా పెట్టొచ్చు, దీనికి ఏం కార్యాచరణ ఉండాలి? జై భీమ్ మహాసేన అంజన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ నడుస్తుంది, ఒక మంచి క్యాంపెయిన్. ఎప్పుడు సామాజిక విషయాలపైన, రాజకీయ విషయాలపైన, ఆర్థిక విషయాలపైన ప్రజా సంఘాలు, లెఫ్ట్ సంఘాలు, దళిత బహుజన సంఘాలు పోరాటం చేస్తాయని ఒక అపవాదు నుంచి విద్యాపరమైన విషయాలపైన పోరాటం చేస్తాయని ఒక నూతనమైన ఒక ఒక పోరాటం. ఇది ఒక నూతన పోరాటం, అకాడమిక్ పోరాటం. ఈ పోరాటాన్ని మనం ఎట్లయితే మాట్లాడుతున్నామో, ప్రభుత్వ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి సంవత్సరం సంవత్సరం ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ పెడతారు సబ్జెక్ట్స్ వారీగా. సోషల్ స్టడీ టీచర్ ఎస్సీఈఆర్టీ ద్వారా ఆ సబ్జెక్ట్ టీచర్స్కి పెట్టే పాఠాలలో మేమందరం వెళ్ళి వాళ్ళకి ఒక సబ్జెక్ట్ మీద పాఠం చెప్పొస్తూ మనకున్నటువంటి పరిచయాల ద్వారా జిల్లాల్లో ఆయా స్కూళ్ళలో పనిచేస్తున్నట్టు ఉపాధ్యాయుల ద్వారా దీన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టాలని ఉపాధ్యాయ సంఘాల నుంచి మద్దతు కూడగడితే మరింతగా దీనికి ఒక ఒత్తిడి పెరిగే అవకాశం. ఇది మూడవ అంశం. ఇప్పుడు ఇక ఈ మూడవ అంశానికి అనుబంధంగా ఆరవ తరగతి నుంచి పదవ తరగతి దాకా తక్షణం ఎటువంటి మార్పు చేయకుండా, ఎస్సీఈఆర్టీ మార్చకుండా రాష్ట్ర ప్రభుత్వం తనకున్న విద్యాశాఖ ద్వారా ఇమీడియట్గా ఒక ప్రాజెక్టుగా దీన్ని తీసుకురావచ్చు. ఇమీడియట్గా ఎటువంటి థాట్ లేకుండా ఒకేసారి ఉన్న ఏడు సబ్జెక్టులు తోడు ఎనిమిదో సబ్జెక్టుగా ఉంటుంది అని అనుకుంటే మీరు దీన్ని ఇమీడియట్గా ఆరు నుంచి పది తరగతుల దాకా ఒక ప్రాజెక్టుగా తీసుకొచ్చి ఆరు నుంచి తొమ్మిది తరగతుల దాకానేమో అటెండెన్స్ నుంచి మినహాయింపు పొందటం, అటెండెన్స్ కలపటం, పదవ తరగతిలోనూ డిగ్రీలో ఏ విధంగా అయితే ఐహెచ్సి సబ్జెక్టు ఉందో, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉందో అది కాలేజీల్లో రాస్తారు, ఆ జిల్లా కేంద్రాల్లో దిద్దుతారు, దాన్ని మార్కులు మాత్రమే పంపిస్తారు. అట్లా దీన్ని ప్రాజెక్టుగా చేసి మండల కేంద్రాల్లోనూ పాఠశాల వారిగానో జిల్లాల వారిగానో ప్రాజెక్టుగా తీసుకురావటం రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే పెద్ద పనేం కాదు. కాబట్టి జై భీమ్ మహాసేన ఆర్గనైజర్స్ నేను కోరేది ఒక మంచి విషయం. దీనికి ప్రజల్లో భావపరమైన ప్రచారం తీసుకురావటం ఎంత ఇంపార్టెంటో పేపర్ పైన ముందుకు పోవడం కూడా అంతే ఇంపార్టెంట్. వీటిని తెలుగులోనే కాకుండా ఇంగ్లీష్లో కూడా ఒక నాలుగు పేజీల డాక్యుమెంట్గా తయారు చేసి విద్యా కమిషన్ ఆకునూరి మురళి గారు మొదలుకొని హరగోపాల్ గారి దగ్గర నుంచి మొదలుకొని కోదండరామ్ గారి వరకు విద్యా కమిషన్ సభ్యులందరికీ ఇచ్చి తక్షణమే దీన్ని భారత రాజ్యాంగం ఒక ప్రాజెక్టుగా చేయాలి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో, జేఎన్టీయులో ఇంజనీరింగ్లో భారత రాజ్యాంగం అనే ఒక పాఠాన్ని పెట్టారు వాళ్ళు సెమిస్టర్లలో. ఎందుకు అంటున్నానంటే ఇంగ్లీష్ ప్రొఫెసర్ అయిన నేను క్యాంపస్ ఇంజనీరింగ్ కాలేజీలో భారత రాజ్యాంగాన్ని బోధిస్తాను నేను అక్కడికి వెళ్ళి. అందుకే నాకు భారత రాజ్యాంగం ఇండియన్ కాన్స్టిట్యూషన్కి ఫ్యాకల్టీ నేను. ఇక్కడేమో ఇంగ్లీష్ ప్రొఫెసర్ని, మళ్ళీ వారానికి ఒక క్లాస్ ఏమో ఇంజనీరింగ్ పిల్లగాళ్ళ కోసం అక్కడ క్లాసు బోధిస్తాం. ఇంజనీరింగ్లో పిల్లలకి అసలు రాజ్యాంగం తెలవట్లేదని ఆయా యూనివర్సిటీలు అభిప్రాయపడి ఇంజనీరింగ్ చదివే పిల్లగాళ్ళకందరికీ ప్రతి వారం తప్పనిసరిగా ఒక క్లాసు ఉండాలి అని పెట్టారు, ఇప్పటికే పెట్టారు. కాబట్టి ఆరు నుంచి పది తారీఖు దాకా దీన్ని ప్రాజెక్టుగా తీసుకురావటానికి కేవలం పేపర్ వర్క్ చేయాలి. ఎందుకంటే విషయం చాలా బలమైన విషయం, అవసరమైన విషయం, రెండవ అభిప్రాయం లేనటువంటి విషయం. భారత రాజ్యాంగాన్ని తీసుకురావాలంటే కేవలం ఇది ఎస్సీలకో, బీసీలకో, గిరిజనులకో, ఆదివాసీలకో కాదు, భారతదేశానికి అవసరం. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం. తెలంగాణ భారతదేశంలో భాగం కాబట్టి మన విద్యార్థులకు కూడా అవసరం. కాబట్టి తక్షణమే దీన్ని కూర్చొని పేపర్ వర్క్ చేసి ఆ పేపర్ వర్క్ ద్వారా విద్యాశాఖను, విద్యా కమిషన్ను ఇమ్మీడియట్గా ప్రాజెక్టుగా తీసుకురండి. ప్రాజెక్టుగా తీసుకొచ్చిన తర్వాత విద్యార్థుల్లో వచ్చిన సెన్సిటివిటీని, వాళ్ళలో వచ్చిన మార్పుని ఒక సంవత్సరం పాటు పైలట్ ప్రాజెక్టుగా చూసి వాళ్ళల్లో ఇది మార్పు తెస్తుంది అనుకున్నప్పుడు, మీరు అభిప్రాయపడ్డప్పుడు ఖచ్చితంగా మార్పు తెస్తుందని మన సోషల్ టీచర్లు చేయగలుగుతారు. వస్తే మాత్రం తప్పనిసరిగా ఒక బేస్ ఏర్పడుతుంది. ఏదైనా ఒకటి సాధించాలంటే ముందుగా దీన్ని ప్రాజెక్ట్ రూపంలో తీసుకుపోవాలి. తీసుకుపోవటానికి అన్ని ఉపాధ్యాయ సంఘాలు, టీపీటీఎఫ్ మొదలుకొని యూటీఎఫ్ వరకు అన్ని సంఘాలు ముందుకు వస్తే నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. కాబట్టి ఇంత మంచి డిమాండ్ను అకాడమిక్గా ముందుకు తీసుకుపోవాల్సింది. మీరు చేసే ఈ డిమాండ్కు ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకుల పక్షాన, వ్యక్తిగతంగాను అధ్యాపకుల పక్షాన సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, ఆఫీస్ పని ఉండటం వల్ల వెళ్లాల్సి ఉంది, ఆరు గంటలకి సంతకాలు పెట్టే ఉంటే క్లోజింగ్ టైం, అన్యదా భావించొద్దని మీతో పాటు నేను ఉంటానని తెలియజేస్తూ ముగిస్తాను.